హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చామకూర పప్పు వేస్తున్నానండి. చామకూర మా బిల్డింగ్ మీద అయ్యిందండి తొట్లు. ఇగో తెంపుతున్నా చూడండి, చామకూర పప్పు వేయాలని వేస్తున్నానండి చామకూర పప్పు. ఇగో చామకూర బాగా అయ్యిందండి. మా తాన చామగడ్డలు పెడితే అయినాయండి ఇవి. చామకూర పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది పప్పు, చామకూర పప్పు. ఇగో చామకూర అంతా తెంపిన కందిపప్పులు వేస్తున్నానండి నేను. చామకూర మా బిల్డింగ్ మీద అన్ని చెట్లు పెట్టుకున్నట్టు, కూరగాయల చెట్లు గిట. ఇక ఒక చామకూర పప్పుకు కావాల్సినవి కందిపప్పు, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, కారం కట్ చేసి పెట్టుకున్నానండి. చామకూర అంతా కట్ చేసి పెట్టేసి పప్పు కడిగి కుక్కర్లో పెట్టుకోవాలనండి. అంతా కడిగి ఒక కప్పు పప్పు వేసుకున్నాను నేను. ఆ పప్పులో ఇగో చామకూర పెట్టుకోవాలి కడిగేసినాక. ఇగో ఒక కప్పు పప్పు కప్పు కడిగి పెట్టుకున్న చూడండి, కడిగేస్తా. కడిగేసి చామకూర కట్ చేసింది అందులో పెట్టేసేయాలి పప్పులో. పప్పులో వేసేసి ఇగో అంతా కడిగేసి కట్ చేసి పెట్టిన నీట్గా ఉందండి. మా బిల్డింగ్ మీద అయ్యింది కదా చామకూర. ఇగో పప్పులో పెట్టేసి పచ్చిమిరపకాయల కారం అయినా వేయచ్చు, ఎండు కారం అయినా వేయచ్చు. నేను ఎండిన కారమే వేసినానండి. ఇక ఒక స్పూను కారము, ఒక స్పూన్ మీదనే వేసిన కొంచెము. ఇక సగం ఒక స్పూన్ సగం వేసినానండి. సాల్ట్ వేసుకోవాలి, ఒక సగం స్పూన్ వేసిన, ఒకటి వేయలేను మొత్తము, తర్వాత వేసుకోవచ్చు తక్కువ ఉంటే. ఇగో అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ గిట్ట వేసినానండి. కొత్తిమీర తాలింపులో వేసుకోవచ్చు, తర్వాత కొత్తిమీర లాస్ట్కి గిట్ట వేసుకోవచ్చు, ఇప్పుడు గిట్ట కొంచెం వేసుకోవచ్చు అండి. ఒక ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. చింతపండు గిట్ట వేయాలండి, కొంచెం చింతపండు వేస్తే బాగుంటుంది. ఇగో కలిపేస్తున్నా, చింతపండు వేసుకోవాలి, కొంచెం చింతపండు వేయాలి పప్పుకు తగినంత. ఎక్కువ పులుపు తినేటోళ్ళు అయితే వేసుకోవచ్చు, కానీ కొంచెం వేస్తే అయిపోతుంది చింతపండు. పసుపు, ఒక పసుపు వేస్తున్నా. పసుపు వేసిన, చింతపండు వేసి మూత పెట్టేస్తానండి. ఇక కుక్కర్లో చింతపండు ఇగో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకున్న చింతపండు వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. పెట్టి ఒక 4 విజిల్లు 5 విజిల్లు అయినా అయిపోతుందండి. కుక్కర్లో ఈజీగా తొందరగా ఉడికిపోతుంది, ఈజీగా అయిపోతుంది ఇట్లా.
కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నా అండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నా. ఒక 4 విజిల్ అయినాక తీసేయాలండి. పప్పు ఉడికిపోతుందండి 4 విజిల్లల్లో. 4-5 విజిల్లు ఉడకకపోతే చింతపండు వేస్తాం కాబట్టి. ఇక అయిపోయింది చూడండి, పప్పు ఉడికిపోయింది. ఈ చెంచాతోటే రుద్దుకోవాలండి, ఇది పప్పు గుత్తి అవసరం లేదు. మంచిగా ఉడికిపోయింది చూడండి పప్పు. ఇక తాలింపు పెట్టుకోవాలి. పప్పు అంతా ఇట్లా చెంచాతోటే కలిపేసేయాలి. కలిపి స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకున్నా నేను. పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసేసిన. వేసిన తర్వాత ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు గిట్ట వేసుకోవాలండి తాలింపుకు. చాలా బాగుంటుంది పప్పులా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర గోలినాకనే కొంచెం గోలాలండి. అవి వేగినట్టు అయినాక ఎండుమిరపకాయలు వేయాలి, ఎందుకంటే మాడిపోతుంది అది. ఎండుమిరపకాయలు మాడకుండా లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఎల్లిపాయలు వేసుకోవాలి తాలింపుకు. కరివేపాకు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇక తొందరగా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది చామకూర పప్పు. తొందరగా ఆఫీసులకు పోయేటోళ్ళు అయినా తొందర తొందర చేసుకోవచ్చు. చామకూర బయట గిట దొరుకుతుందండి మార్కెట్లో గిట. మేము ఇంట్లో పెట్టినాం కాబట్టి ఇంట్లో ఉండే చామకూర ఇంట్లో అయింది. మా బాబు వండమనేటకల్లా తెంపి వండిందండి. ఎల్లిపాయలు గిట్ట వేసుకోవాలి. తాలింపుల్ని వేసేసినానండి. ఎల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి తాలింపు పెట్టుకుంటున్నా. తొందరగా ఆఫీసులకు పోయేటోళ్ళకు, బ్యాచులర్ అయినా చేసుకోవచ్చు అండి. పప్పు ఈజీగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుందండి ఇది ఇట్లా చేసుకుంటే. పప్పు, పాలకూర పప్పు, చామకూర పప్పు ఈజీగా అయిపోతాయి. టమాటా పప్పు అయినా కానీ తొందర తొందరగా అయిపోతుంది. కుక్కర్లో వేసినామంటే చాలు, ఈజీగా అయిపోతుంది. అయిపోయింది చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసిన. రెడీ అండి చామకూర పప్పు. నేను పెట్టుకొని తింటున్నానండి పప్పు. అన్నం పెట్టుకొని చామకూర పప్పు వేసుకొని తిన్నానండి. చాలా బాగా అయిందండి, టేస్ట్ బాగుంటుందండి పప్పు, చామకూర పప్పు గిట. పాపడాలు, చామకూర పప్పు, నల్ల బియ్యం వండినామండి మేము. నాకు నేనే తింటానండి, నాకు షుగర్ ఉంది. నల్ల బియ్యం వండుకున్నా, పాపడాలు, చామకూర పప్పు, కొత్తిమీర చట్నీ పెట్టుకున్నా. సరిగ్గా వాడలేదండి. కొత్తిమీర చట్నీ గిట పెట్టుకున్నట్టు చాలా బాగా అయిందండి. కొత్తిమీర చట్నీ గిట చాలా టేస్టీగా ఉంది.
పప్పు బాగా అయింది. పప్పు గిట్ట చామకూర పప్పు ఇగో నేను తింటున్నా చూడండి. పాపడాలు పప్పు ఉంటే చాలండి. ఇంత చట్నీ, పెరుగు ఇవన్నీ ఉంటే చాలా బాగుంటాయండి అన్నీ. పప్పుకు పాపడాలు కంపల్సరీ ఉండాలి. కొత్తిమీర చట్నీ అండి, ఎంత బాగా అయింది కొత్తిమీర చట్నీ గిట్ట పెట్టిన నేను యూట్యూబ్లో పెట్టినానండి, చేసుకోవచ్చు అది గిట్ట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.